Warangal జిల్లా నర్సంపేట మున్సిపాలిటీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో మహేశ్వరం పద్నాలుగు పదిహేనో వార్డు అభ్యర్థుల ప్రచారంలో స్థానిక mla దొంతి మాధవరెడ్డి పాల్గొన్నారు. వార్డు మెంబర్లు గుజ్జుల భవానీ మరియు ఏపూరి శ్రీనివాస్ రెడ్డిల చేతి గుర్తుకు ఓటు వేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా నర్సంపేట mla దొంతి మాధవరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతు ప్రకటించారు. పద్నాలుగో వార్డు గుజ్జుల భవానీ తనను గెలిపిస్తే వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పదిహేనో వార్డు ఏపూరి శ్రీనివాస్ రెడ్డి ప్రజలకు సేవ చేస్తానని చేతి గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, గ్రామ నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నా మీద నమ్మకంతో నన్ను ఆశీర్వదించి పదిహేనో వార్డు అభ్యర్థిగా నన్ను ప్రకటించిండు. నేను సుధా పదిహేనో వార్డు ఏ వర్క్ అయినా దేనికైనా ముందు ఉండి సార్ దగ్గర కొట్లాడుకొని ఈ పదిహేనో వార్డు డెవలప్ చేయడానికి నా వంతుగా కృషి చేస్తా. ఏ నా మీద నమ్మకంతో మీరు అందరూ నాకు ఓటు వేయాలని మనవి. అందరికీ దండం పెట్టి చెప్తాను. ఇంకే ఇంతకన్నా
పదమూడు, పద్నాలుగు, పదిహేను కేటాయించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముగ్గురి సభ్యులను ఆశీర్వదించడానికి పెద్ద ఎత్తున ప్రజలు ప్లస్ మరియు మా నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు రావడం జరిగింది. మేము ప్రచారంలో భాగంగా తిరుగుతుంటే గ్రామంలోని ప్రజలు వారి వారి సమస్యలు వివరించగా మేము ప్రతి ఒక్కటి నోట్ చేసుకున్నాం. అది మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం, మా సభ్యుల ద్వారా తీసుకెళ్ళాం. అవన్నీ నేను అమలు చేసే బాధ్యత మాకు మాటిచ్చారు. మీరు కనుక ప్రజలందరూ మాకు మద్దతుగా ఉండి ఈ ఈ ముగ్గురు సభ్యులను చేకూర్చి ఓటేసి గెలిపిస్తే మీ పనులన్నీ మేము చేస్తామని మేము హామీస్తూ సెలవు సెలవు తీసుకుంటాం. పద్నాలుగవ వార్డు అభ్యర్థి మా కోడలైన గుజ్జుల భవాని, ఆమె ఆమె చిన్న ఏజ్లో మీకు మీ మా ఊరు గ్రామానికి సేవ చేయడానికి ముందుకు వచ్చినందుకు సంతోషం. యూత్ యూత్ సపోర్ట్ బాగుంది. పెద్దలందరూ, అక్కా చెల్లెలు, అన్నదమ్ములందరూ సపోర్ట్ బాగుంది. ఇదే ఊపులో ఇదే పెద్ద ఎత్తున పదకొండో తారీఖు చేయి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీ చూపిస్తారని నేను నమ్ముతూ, మీ ఆశీర్వాదం మా కోడలు గుజ్జుల వారికి ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తాను. మీ అందరికీ శిరసావహించి నమస్తే. జై కాంగ్రెస్.